హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పెసరపప్పుతోటి అప్పటికప్పుడు సింపుల్గా త్వరగా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ మసాలా కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కిచిడి మెత్తగా అయిపోకుండా పలావ్ బిర్యానీ లాగా పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఎంతో రుచిగా ఉండే ఈ మసాలా కిచిడీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇందులోకి అదే గ్లాస్ తోటి పావు కప్పు వరకు పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ తోటి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగే పక్కన పెట్టుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని నానపెట్టాల్సిన పని లేదండి. రెసిపీ మొదలు పెట్టే ముందు ఇలా కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కిచిడీని త్వరగా ప్రిపేర్ చేయడం కోసం నేను కుక్కర్ని ఉపయోగిస్తున్నానండి. స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలాని వేసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక అనాస పువ్వు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుని ఇందులోకి రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని, పావు కప్పు బంగాళదుంప ముక్కల్ని, పావు కప్పు క్యాబేజ్ తురుమును కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి బఠానీని వేసుకుని కలుపుకోవాలి. కిచిడీకి ఫలానా కూరగాయలు ఉపయోగించాలని ఏమీ లేదండి. అప్పటికి ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, కూరగాయ ముక్కలు త్వరగా ఉడకడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకే పావు కప్పు వరకు పాలకూర, పావు కప్పు టమాటాలను కూడా వేసుకోవాలి. అలాగే నా దగ్గర నానపెట్టిన శనగలు కూడా రెడీగా ఉన్నాయండి. అందుకని నేను వాటిని కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్. అలాగే నేను పాలకూర ఉపయోగించాను కదండి, పాలకూర బదులుగా మెంతుకూర, తోటకూర ఇలా ఏ ఆకుకూరనైనా సరే ఉపయోగించుకోవచ్చు.
ఈ వెజిటబుల్స్ త్వరగా ఉడకడం కోసం మూత పెట్టుకుని రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఒక డెబ్బై శాతం వరకు ఉడికిపోతాయండి. ఇలా కూరగాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్లను వేసుకోవాలి. మనం బియ్యం పెసరపప్పును ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ని వేసుకోవాలి. రెండు కలిపి ఒకటి పావు గ్లాసు తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. వెజిటబుల్స్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టుకుని విజిల్ కూడా పెట్టుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ క్వాంటిటీని ఇలా కొలిచి తీసుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే కిచిడి సాఫ్ట్గా అయిపోకుండా పొడి పొడిగా వస్తుంది. పూర్తిగా చల్లారేసరికి పలావ్ బిర్యానీ లాగా బాగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఎక్కడ ముద్దగా అయిపోకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది. అలాగే అడుగు కూడా ఏమాత్రం పట్టుకోదండి. చాలా రుచిగా సింపుల్గా కిచిడి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ కిచిడీని రైతాతో సర్వ్ చేసుకున్నట్లయితే మరింత రుచిగా ఉంటుంది. ఈ కిచిడీని మీరు లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే వీటితో పాటుగా ఫ్రూట్స్ని కూడా పెట్టినట్లయితే అన్ని పోషకాలు ఒకే మీల్స్లో వస్తాయండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నవి పచ్చి ఖర్జూరాలు. ఈ ఎరుపు రంగులో ఉన్నవి కొంచెం వగరు తీపి కలిగి ఉంటాయి. ఈ పసుపు రంగులో ఉన్నవి చాలా తీపిగా ఉంటాయండి. స్వీట్ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు లంచ్ డిన్నర్ చేసిన తర్వాత స్వీట్ తినాలనిపించే వాళ్ళు ఇది ఒకటి తీసుకున్నా చాలండి, చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. మళ్ళీ స్వీట్ తినాలనిపించదు, అంత తీపిగా ఇవి ఉంటాయి. ఈ పసుపు రంగు ఖర్జూరాలను ఎప్పుడైనా సూపర్ మార్కెట్లో చూసినట్లయితే వాటిని తప్పకుండా కొని తీసుకువచ్చి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. పెద్దల నుంచి పిల్లల దాకా అందరూ ఇష్టంగా తింటారు. మరి ఎంతో త్వరగా అయిపోయి సింపుల్ ప్రాసెస్లో రుచిగా ఉండే ఈ మసాలా కిచిడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.